నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉత్తరాంధ్రలో వైసీపీకి ఏ దిక్కు లేకుండా పోయింది. ఆ పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ మాత్రమే వైసీపీ తరఫున ప్రస్తుతం యాక్టివ్గా ఉంటున్నారు. మిగతా నేతలంతా పిన్ డ్రాప్ సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఇద్దరు కీలక నేతల వైఖరి పార్టీ అధినాయకత్వానికి అస్సలు మింగుపట్టం లేదట. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో వైసీపీలో సీనియర్లకి కొదవేం లేదు. అదే ఎక్కడికక్కడ ఆధిపత్య పోరుకు బీజం వేసింది. వీరిని కట్టడి చేసేందుకు గతంలో ఇన్ఛార్జీలుగా ఉన్న విజయసాయిరెడ్డి, బొత్స సత్యనారాయణ, వైవి సుబ్బారెడ్డి వంటి నేతలు ప్రయత్నాలు చేశారు. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేకుండా పోయాయి. అసలే అధికారం కోల్పోవడంతో ఇప్పటికీ కొందరు నేతలు ఇంటి గడప దాటం లేదు. పార్టీలోనే ఉన్నా పిలిస్తే పలకటం లేదు. పార్టీ ఇచ్చే పిలుపుకు స్పందించటం లేదు. మీటింగులకు పిలిస్తే రావటం లేదు. ఇక వైసీపీ అధినాయకత్వం ఇటీవల పార్టీలో ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా మాజీ మంత్రి కురసాల కన్నబాబును నియమించగా ఆ తర్వాత పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. కన్నబాబు పెత్తనాన్ని సిక్కోలు పెద్దలు తట్టుకోలేకపోతున్నారట. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ హోదాలో మొదటిసారి జిల్లాకు వెళ్లిన కన్నబాబుకు నియోజకవర్గ ఇన్ఛార్జీలు స్థానిక నేతల సమావేశం నిర్వహించారు. ఆ పార్టీ అధినాయకత్వం ఆదేశాలు, వ్యూహాల గురించి కూడా చెప్పారు. కానీ శ్రీకాకుళం జిల్లా సీనియర్ లీడర్స్ ధర్మాన ప్రసాదరావు, తమ్మినేని సీతారాం మాత్రం ఈ మీటింగ్కు అటెండ్ కాలేదు. ఇదే ఇప్పుడు పార్టీలో చర్చకు దారితీసింది. సీనియర్ లీడర్స్ ఇద్దరు ఈ జూనియర్ లీడర్ని లైట్ తీసుకున్నారా, అతను పెట్టే మీటింగ్కు మనం వెళ్ళేదేంట్లే అనుకుంటున్నారా అంటూ రాజకీయ వర్గాలైతే ఆరాధిస్తున్నాయి. వాళ్ళ మీటింగ్కు రాకపోయేసరికి కన్నబాబే నేరుగా సదరు లీడర్లకు ఇళ్లకు వెళ్ళి మర్యాదపూర్వకంగా కలిసి రావాల్సిన అఘాయిత్యం కూడా ఏర్పడింది. వైసీపీ నేతలు కార్యకర్తల మధ్యన సమన్వయ లోపం కారణంగా గత ఎన్నికల్లో జిల్లాలో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది పార్టీ. సిక్కోలు జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే సీట్ కూడా గెలవలేదు. దాదాపు అన్ని నియోజకవర్గాల్లో గ్రూపు రాజకీయాలు ఎవరికి వారే అన్న తీరున ఉండటమే అందుకు ప్రధాన కారణం అంటున్నారు. అప్పట్లో విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి వంటి సీనియర్ నేతలు జిల్లా గ్రూప్ రాజకీయాల్ని సరిచేయలేక తలకిందులయ్యేవారట. మీతో మా వల్ల కాదు బాబోయ్ అని చేతులెత్తేసిన సందర్భాలు కూడా ఉన్నాయన్నది వైసీపీ వర్గాల మాట. ఇలాంటి జిల్లాల సమన్వయం సాధించడం అన్నది ఇప్పుడు కన్నబాబుకు కత్తి మీద సామే అంటున్నారు పరిశీలకులు. ఇచ్చాపురం, టెక్కలి, ఆముదాల వలస, రాజాం, ఎచ్చెర్ల, నర్సన్నపేట, పాతపట్నం వంటి నియోజకవర్గాల్లో పార్టీ నేతల మధ్య గొడవలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఇలాంటి చోట కన్నబాబు లాంటి నాయకుణ్ణి ఇన్ఛార్జిగా నియమించడం ఏంటనే చర్చ పార్టీలో జరుగుతుంది. ధర్మాన ప్రసాదరావు, తమ్మినేని సీతారాం ఇద్దరు ఉత్తరాంధ్ర రాజకీయాల్లో కీలక నేతలు. బలమైన సామాజిక వర్గానికి చెందిన వారు కావడమే కాకుండా రాజకీయ అనుభవం విశేషంగా కలిగి ఉన్నారు. వైసీపీ హయాంలో ఒకరు స్పీకర్గా, మరొకరు మంత్రిగా వ్యవహరించారు. ఇక 2024 ఎన్నికల్లో ఈ ఇద్దరు నేతలు తమ వారసుల్ని బరిలో దింపాలని భావించినప్పటికీ జగన్ ఒప్పుకోలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆముదాల వలస నుంచి తమ్మినేని సీతారాం అండ్ శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ధర్మాన ప్రసాదరావు పోటీ చేసి ఓడిపోయారు. పరాజయం పాలైన దగ్గర నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మీటింగులకు సైతం హాజరు కావటం లేదు. తమ్మినేని అడపాదడపా కనిపిస్తున్నప్పటికీ ధర్మాన మాత్రం పూర్తిగా మౌనం వహిస్తున్నారు. శ్రీకాకుళం ఇన్ఛార్జ్ పదవి ప్రసాదరావుకే ఇస్తారన్న ఆయన నుంచి సరైన స్పందన లేదని అంటున్నారు. ఇటీవల జగన్ జిల్లాలకు వెళ్లిన సందర్భంగా ఒకసారి కలవడం తప్ప మళ్లీ ఆయన కనిపించలేదు. పార్టీ అధినాయకత్వం తీరుపైన ధర్మాన గుర్రుగా ఉన్నారట. కొడుకు భవిష్యత్తు కోసం ఆయన కూటమి పార్టీలోకి వెళ్తారనే ప్రచారం కొంతకాలంగా జరుగుతుంది. ఇక తమ్మినేని సీతారాంను శ్రీకాకుళం పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించినప్పటికీ ఆముదాల వలసకు జగన్ కొత్త ఇన్ఛార్జిని నియమించడంపై ఆయన సైతం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. తన కుమారుడికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తారని భావించిన తమ్మినేనికి నిరాశే ఎదురైంది. దీంతో ఆయన జనసేనలోకి వెళ్తారనే ప్రచారం చాలా జోరుగా జరిగింది. కానీ అలాంటిదైతే ఏం జరగలేదు. ఈ ఇద్దరు ఇతర పార్టీలోకి వెళ్లాలని భావించినప్పటికీ అక్కడి నుంచి సరైన సానుకూలత రాలేదని కూడా చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తమకంటే జూనియర్ అయిన కన్నబాబు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా నియమించడాన్ని ఆ ఇద్దరు నేతలు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారట. అందుకే మీటింగ్ కూడా డుమ్మా కొట్టారని అంటున్నారు. ఏది ఏమైనా కీలక సమావేశం జరిగితే ఇద్దరు సీనియర్ నేతలు రాకపోవటం పట్ల పార్టీలో పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.